Korukonda దగ్గర నుంచి, ఇది కోరుకొండ విలేజ్, ఇది ఆంధ్ర. ఇక్కడ నుంచి ఒరిస్సా బోర్డర్, ఆ రోడ్డు ఉంది కదా, అది ఒరిస్సా బోర్డర్. అక్కడి నుంచి ఒరిస్సా బోర్డరు స్టార్ట్ అవుద్ది. ఆ రోడ్డు అంతా కూడా అది ఒరిస్సా వెళ్ళిపోతుంది. ఈ ఒరిస్సా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏది తీసుకోవాలి, కొనుక్కోవాలి అన్నా కూడా ఈ కోరుకొండ విలేజ్కి రావాల్సిందే. చూడండి, చుట్టూ కొండలు, గుట్టలు, వీళ్ళంతా కూడా ప్రకృతి ఒడిలో ఉన్నారు. ఈ సిటీలో ఉన్నటువంటి వాళ్ళు పొల్యూషన్కి దగ్గరగా, ప్రకృతికి దూరంగా ఉన్నారు. వీళ్ళైతే ప్రకృతి ఒడిలో ఉన్నారు. అన్ని సహజ సిద్ధమైనటువంటి పంటలు, సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఇళ్ళు, ఎటువంటి పొల్యూషన్ లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ అంతా కూడా సహజ సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ మనుషులు కూడా చాలా కల్మషం లేకుండా ఉన్నారు. చాలా స్వచ్ఛమైనటువంటి మనుషులు ఉన్నారు. ఏమీ ఒకరి గురించి ఒకళ్ళు పట్టించుకోవటం, వ్యసనాలు అవన్నీ లేకుండా చాలా స్వచ్ఛంగా ఉన్నారు మనుషులు. చుట్టూ కొండలు, గుట్టలు, చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది. ఒరిస్సా ఆంధ్ర బోర్డర్లో ఉండటం నిజంగా చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఆ కొండలు కానీ, ఆ గుట్టలు కానీ, ఆ రోడ్డు జర్నీ కానీ చాలా అద్భుతంగా ఉంది. Thank you.